Hello, welcome back to Aruna's kitchen channel templevlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ధనుర్మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన మాసం. పాలకొండ ముదునూరు వారి వీధిలో కొలువు తీరిన శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయంలో శ్రీ మహావిష్ణువును భర్తగా పొందడానికి గోదాదేవి చేసిన వ్రతంలో భాగంగా kudarai vellum అనే పాసురం అంటే 108 గంగాళంతో కృష్ణుడికి గోదామృత ప్రసాదం నివేదించారు. దీనిని kudarai payasam అని కూడా అంటారండి. పూజా కార్యక్రమం అనంతరము దీపాలతో స్వామివారిని అమ్మవారికి హారతి సమర్పించి ఆలయ అర్చకులు భక్తులకి kudarai prasadam అందజేశారు. kudarai vellum prasadam నాకు కూడా అందిందండి. చాలా సంతోషంగా ఉంది. గోదాదేవి పూజా కార్యక్రమం ప్రత్యక్షంగా చూద్దామా?
వేదాంగ నమః. ఆనందపద్మాయ నమః. ఓం పరమాయ నమః. ఓం దైవాయ నమః. ఓం దైవసర్వాధాంగసభాజితాయ నమః. మేనకేత సూర్యదారుగాయ రాజాయ నమః. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో
గోవింద.
గోవింద. உன்னன்னை பாடிப்பறை கொண்ட யாம் நாடகே
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్నా అధురమౌ నీ నామమేమి రుచిరా. శ్రీరామ.
గోదాదేవి సమర్పించిన kudarai vellum prasadam పూజా కార్యక్రమం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్.